సాక్షి పేపర్లో ఉన్నటువంటి సాక్షి కిరాయి వెబ్సైట్ ఛానల్ కూడా నెలకు కోట్లు దోచిపెడుతున్నాడు. దాదాపు 1300 యూట్యూబ్ ఛానల్స్, చిన్న చిన్న పత్రికలు దాదాపు వాటికి 3000 కోట్లు దోచిపోయి. ఎవడు బాబు సొమ్మే? జగన్మోహన్ రెడ్డి. ఎవడు బాబు సొమ్ము? మా సొమ్ము, ప్రజల్లో మేము ఒకళ్ళం. ఎవడు బాబు సొమ్ము? రేపు నువ్వు మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి ఎవడు సొమ్ము దోచి పెడతావు నువ్వు? దా సత్తా. చంద్రబాబు నాయుడు గారు 96లో ముఖ్యమంత్రి అయ్యాడు, 99లో మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిని చేశారు. అలాగావు నీకు దమ్ముంటే ప్రజల సొమ్ముతో ప్రజల్ని పక్కదారి పట్టించడానికి పబ్లిసిటీ కోసం, ముఖ్యంగా నీ సాక్షి ఛానల్, నీ సాక్షి టీవీ ఆ పేపర్ బతకడం కోసం ఎవడు బాబు సొమ్ము దారి మళ్ళిస్తావని నేను అడుగుతున్నాం. ఏ అంగన్వాడీ జీతాలు, అంగన్వాడీ టీచర్స్కి జీతాలు పెంచలేవా? ఎందుకు పెంచలేవు? సాక్షాత్తు నీ కడప జిల్లాలో ఉన్నటువంటి నీ నియోజకవర్గం అయినట్టు పులివెందుల్లోనే వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అది నీకు తెలియట్లేదా? చెప్పు. నువ్వు చెవులు లేవా? చెవులు వినవట్లేదా? ఎందుకు నువ్వు ప్రజల్ని పక్కదారి పట్టించి నీ సాక్షి పేపర్కి దోచిపెడుతున్నావు? ఈ సొమ్ముని మొత్తం కూడా డ్రా చేసుకొని 100 అసలు ఎన్ని నువ్వు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అమ్మఒడికి ఇంత వేసాను అంటున్నావు, లేకపోతే నాన్న బుడ్డికి ఇంత వేసాను అంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రి అయిన ఈ 4.5 ఏళ్లలో సాక్షి పేపర్కి నీ ప్రభుత్వం వైపు నుంచి ఎంత దోచి పెట్టావో ప్రజలకు చెప్పగల దమ్ము ధైర్యం ఉందా? మీ కుక్కలు వాగుతుంటాయి కదా, పెద్ద ధైర్యవంతుడు ఏదైనా ధైర్యంగా చేస్తాడని. నేను ఛాలెంజ్ విసురుతున్నా, సాక్షి పేపర్కి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు సాక్షి పేపర్కి ప్రభుత్వ డబ్బుని ఎంత తరలించావో చెప్పగలవా? దా ఇవాళ ప్రజలకు తెలిద్ది. సాక్షి పేపర్ని వాలంటీర్లతో సొంతంగా ప్రజల మీద రుద్దుతావు. సాక్షి పేపర్ ఎవడన్నా చదువుతాడా బుద్ధున్నవాడు? సాక్షి పేపర్ ఎవడన్నా బుద్ధున్నవాడు చదువుతాడా ఈ రాష్ట్రంలో? ఎందుకు నువ్వు ఈ పని చేసేది చెప్పు. ఆ సాక్షి పేపర్లో పెట్టుబడులు పెట్టిన దాంట్లో నీకు ఒక రూపాయి కూడా లేదు.
ఇంకోటండి, విద్యాదీవెనకి మాత్రం ఏడాదికి 4 ట్రిప్పులుగా ఇస్తాడు, ఎందుకంటే పాపం దగ్గర డబ్బులు లేవు. సాక్షి పేపర్కి మాత్రం వెంటనే ఇస్తాడు. అంటే సాక్షి పేపర్ ఇస్తుంది కదా, సాక్షి పేపర్ ఇస్తుంది, పేదలకి డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు. ఎవరు సొమ్మిస్తున్నావు నువ్వు? ఈ సంపద ఎవరు సృష్టించారు? ఈ సంపద 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 16,000 కోట్ల రూపాయల అప్పుల ఊబిలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టించి ప్రజల గ్రహచారం బాగాక ఆయన ఓడిపోయాడు. ఎవరు ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు మోసపోయారు, నీకు ప్రజలు మోసపోయారు. ఆయన ఇది బాగాక ఆయనకే పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం పర్వాలేదు. చూశాక చంద్రబాబు నాయుడు శక్తి, నువ్వు తప్పుడు కేసులు పెట్టి నీ పత్రికల్లో నీ ఛానల్లో ఆయన గురించి తప్పుడుగా ప్రచారం చేసినా దాదాపు 70 పైగా దేశాల్లో ఆయన గురించి నిరసనలు వ్యక్తం చేశారు కదా. నువ్వు జైలుకు పోయావు, నీ గురించి ఎవడన్నా నిరసన వ్యక్తం చేశాడా? అసలు ఈ సాక్షి పేపర్ ఏంటి, దీని భాగోతం ఏంటి చెప్పండి? ఈ సాక్షి పేపర్కి ఎందుకు నువ్వు డబ్బులు తరలిస్తున్నావు? దీనికి చెప్పు. నువ్వు అన్ని రకాలుగా దోచుకోవడం కాకుండా సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని ఇన్ని వేల కోట్లు ఎందుకు దోచుకోవడం? నీ సాక్షి పేపర్కి ఇచ్చే యాడ్స్ మిగతా పేపర్లకు ఎందుకు ఇవ్వట్లేదు? నీ సాక్షి పత్రికలో ఒక్క మంత్రి గురించి నీకు వ్యతిరేకంగా రాసావా? ప్రపంచంలో గగ్గోలు పెడుతున్నారే నీ మంత్రుల గురించి, నీ ఎమ్మెల్యేల గురించి, నీ సర్పంచుల గురించి, నీ జడ్పీటీసీల గురించి, నీ ఎంపీటీసీల గురించి నువ్వు ఎందుకు రాయవు? అందులో నీ పేపర్లో ఎందుకు రాయట్లేదు? రాయాలి కదా. పత్రికలు అంటే ప్రజలు చదువుకోవడానికి కానీ నువ్వు చదువుకోవడానికి కాదు. సాక్షి పేపరు ప్రజలు చదువుకునే విధంగా ఉందా? జగన్మోహన్ రెడ్డి చదువుకోవడానికి కరపత్రంలాగా ఉన్నటువంటి పేపర్కి వందల వేల కోట్లు ఇలా దోచిపెడుతున్నావు, ఎందుకు దోచిపెడుతున్నావు అని మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ. అదేంటంటే రేపు పెద్ద ఐటెం రాస్తాడు నా మీద, చూడండి కావాలంటే సాక్షి పత్రికలు రేపు పెద్ద ఐటెం రాస్తారు. వాళ్ళ గురించి మాత్రం నేను అసలు నేను చెప్పే ఛాలెంజ్ని ప్రజలు మాత్రం గ్యారంటీగా చూడాలండి. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు సాక్షి పత్రికలో వాళ్ళ సర్పంచులు కానీ, వాళ్ళ జడ్పీటీసీలు కానీ, వాళ్ళ ఎంపీటీసీలు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మంత్రుల గురించి కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఏమని ఈడు ఇలా చేశాడు, అలా చేశాడు, మమ్మల్ని నరకయాతన పెట్టాడు, మమ్మల్ని చంపుతున్నాడు, మమ్మల్ని పరుస్తున్నాడని. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు నువ్వు ఒక్క పేపర్లో కానీ ఇగో మా నాయకుడి గురించి రాసేమని చెప్పగల దమ్ము ఈ పిచ్చుకొక కొడాలని గాడు ఏదో వాగుతాడు 420 గాడు, నువ్వు చూపించగలవా? ఎరా కొడాలని, నువ్వు 420 గాడివి, సాక్షి పేపర్ కూడా 420ఏగా. నువ్వు చూపించి ఇదిగో మా పత్రిక మీ నిజాయితీ పరులో ఈ నిజాయితీలో రాసామని చెప్పండి.